Praise lord. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యంలో నుంచి కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి ఆలోచన చెప్తానని దేవుడు చెప్తున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే దేవుడు మన మీద దృష్టి ఉంచుతారంట, ఆలోచన చెప్తారు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆలోచన కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నువ్వు నిజంగా దేవుని సేవకుల దగ్గరికి వెళ్తే దేవుని ఆలోచన పొందుకుంటావు. రెండవ రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు పరిశీలన చేయగలిగితే, ఒక విధవరాండ్లు ఎలీషా అనే దైవజనుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు దేవుని ఆలోచన పొందుకున్నట్లుగా దేవుని వాక్యం చెప్తుంది. ఈరోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ అప్పులలో ఉన్నారో, ఏ యొక్క ఒత్తిడిలో ఉన్నారో, ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు తెలియదు, కానీ నువ్వు దేవుని ఆలోచన పొందుకోవాలంటే దేవుని చేత నియమింపబడిన దేవుని సేవకుల దగ్గరికి, దేవుని చేత అభిషేకం పొందిన వారి దగ్గరికి, దేవుని చేత నడిపించబడుతున్న సేవకుల దగ్గరికి కానీ మీరు వెళ్ళగలిగితే మీరు ఆలోచన దేవుని ద్వారా పొందుకుని దేవుడు మీకు విడుదల పరిచి దేవుని మహిమ కొరకు దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండవదిగా దేవుని ఆలోచన నీ జీవితంలో జరగాలి అంటే నేను అంటున్నాను, ఒక యవనస్తుడు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి, అయ్యా నేను నిన్ను వెంబడిస్తాను, నేను నిన్ను ఫాలో అవుతాను అని చెప్తున్నప్పుడు యేసు ప్రభు వారు ఒక ఆలోచన ఇవ్వడం అన్నది జరుగుతుంది. మార్కు సువార్త పదో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు పరిశీలన చేస్తే అక్కడ సరి అయిన వ్యక్తి దగ్గరికి ఆ యవనస్తుడు వచ్చాడు, సరి అయిన ఆలోచన పొందుకున్నాడు. కానీ యవనస్తుడు సరి అయిన నిర్ణయం తీసుకోలేదు. ప్రియులారా, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతోనే మాట్లాడుతున్నారు. ఈరోజు సరి అయిన దేవుని దగ్గరే ఉన్నావు, సరి అయిన సేవకుల దగ్గరే ఉన్నావు, సరి అయిన ఉపదేశంలోనే ఉన్నావు, సరి అయిన సంఘంలోనే ఉన్నావు. కానీ దేవుని చేత, దేవుని సేవకుల చేత ఇస్తున్న ఆలోచన నువ్వు నిజంగా పొందుకుంటున్నావా? నిజంగా అన్వయింపు చేసుకుంటున్నావా? నిజంగా ఆలోచన అనుసరిస్తున్నావా? నిజంగా ఆలోచన ప్రకారం మన జీవితాన్ని సరి చేసుకుంటున్నావా? ఒకసారి పరిశీలన చేసుకోగలిగితే దేవుడు మనకు సహాయం చేస్తారు. మూడోదిగా నేను తెలియపరుస్తున్న మాట, లోక ఆశలు కానీ, లోక ఆచారాలు కానీ, లోక మర్యాదలు కానీ నీ జీవితంలో ఉన్నంత కాలము కూడా దేవుని చేత నువ్వు ఆలోచన పొందుకోలేవు. ఈరోజు దేవుని సేవకుడిగా బ్రతిమాలతో తెలియపరుస్తున్న మాట ఏంటంటే, దేవుడు మనకు ఆలోచన కర్త అయి ఉన్నారు. దేవుడు మనల్ని నడిపించగలిగిన సమర్థుడు. ఏ పరిస్థితులు అయినా దేవుడు నిన్ను హెచ్చించాలని, దేవుడు నిన్ను దీవించాలని, ఆయన మహిమ కలిగిన రాకడకు కావలసిన ఆలోచన ప్రభు నిన్ను ఇచ్చి దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి నిలబెట్టునుగాక. Praise Lord.